స్కూల్కి వెళ్ళు.
సరే.
సరేనా?
సరే.
అల్లరి చేయొద్దు మళ్ళా. రాస్తావా? ఏబీసీలు రాస్తావా?
రాస్తా.
ఆ?
రాస్తా.
ఏ క్లాస్లో కూర్చుంటావు?
నాకు అట్లా.
ఆ?
నాకు అట్లా.
అన్నయ్యతో కూర్చోవద్దు.
కూర్చోను.
ఓకేనా?
ఓకే.
ఉమ్? చిన్న అన్నయ్యతో కూర్చుంటావా?
కాదు, మా దోస్తులతోని.
మీ ఫ్రెండ్స్తో కూర్చుంటావా? నర్సరీలా? ఏ క్లాసు?
ప్రకాశ.
ఆ, నర్సరీ.
సరే.
వెళ్తావా?
వెళ్తా.
అల్లరి చేయొద్దు మరి స్కూల్లో.
సరే.
ఓకేనా?
ఓకే.
Good girl.
Good girl.
Good గర్ల్వేనా? Bye చెప్పు. బాయ్.
బాయ్.
చాక్లెట్ ఇస్తే తింటావా మమ్మీ నువ్వు?
అద్దు.
ఓరని ఇస్తే?
అద్దు.
ఆ? ఓరని వచ్చి చాక్లెట్ ఇస్తే తింటావా?
అద్దు.
వెళ్తావా ఓలుతానన్నా? ఓరన రమ్మంటే పోతావా?
పోతా.
పోతావా? ఆయన ఎత్తుకుపోతారు.
అద్దు.
పోవు కదా, పోవద్దు, సరేనా? Good girl.
సరే.
ఎవరితో పోవద్దు, అన్నయ్యతో పోయి అన్నయ్యతో రావాలి, సరేనా? సరేనా? ఓకేనా?
Okay.
Bye mummy.
Bye mummy. Bye.
Bye bye.